అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను వీడియోలో చెన్నై శివార్లలో, అంటే తమిళనాడులో చెన్నై శివార్లలో మన చిత్తూరు జిల్లాకి వెళ్ళే దారిలో తిరువళ్ళూరు అనే ఒక ఊరుందనమాట. ఆ తిరువళ్ళూరు అనే ఊరిలో శ్రీ వైద్య వీర రాఘవ పెరుమాళ్ అనే ఒక హిందూ వైష్ణవ దేవాలయం ఉంది. ఇది చాలా ప్రత్యేకమైనది అనమాట. ఎందుకంటే 108 దివ్య తిరుపతులు అంటారు కదా, ఆ 108 దివ్య తిరుపతిలో ఈ దేవాలయం కూడా ఒకటనమాట. ఆ దేవాలయం విశేషాలు ఏంటో మీకు చూపిస్తాను రండి.
ఇదేనండి శ్రీ వైద్య వీరరాఘవ పెరుమాళ్ళ ఆలయం యొక్క ముందు భాగం అన్నమాట. ఇది 108 దివ్య తిరుపతుల్లో ఇది ఒకటి అనమాట. ముందు భాగం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఒక వైద్యుడిగా వచ్చి కొలువయ్యాడని చెప్తూ ఉంటారనమాట. అంటే ఇక్కడ ఋషులకు, సిద్ధులకు, వైద్య వృత్తిలో ఉన్న వారికి వైద్య వృత్తిలో ఉన్న కొన్ని మెలకువలు చెప్పాడంట, ఈ గుడిలోనే చెప్పాడంట. అందుకే దానికి గుర్తుగా ఆయన ఇక్కడ వెలిసాడు. ఆ తర్వాత ఇక్కడ గుడి కట్టించారంట. గుడి లోపల ఇక్కడ ఒక చిన్న మండపం చూడండి, నాలుగు కాళ్ళ మండపం అనమాట. ఈ మండపంలో మీరు గమనిస్తే ఒక రాతిపీట ఉందన్నమాట. చిన్న సైజు కాదు, కొంచెం పెద్ద సైజులోనే రాతిపీట. మనం ఇది పల్లెటూర్లలో చూసే ఉంటారు చాలామంది. రాతి పీట ఒకటి ఉంటుంది అనమాట. దాని పేరేంటో నాకు తెలీదు. అంటే రాయితో పీటలా చెక్కుంటుంది, అది కూర్చోడానికి కాదు. దాని మీద కరక్కాయలు అరగదీస్తారనమాట. కరక్కాయలు అరగదీసి కరక్కాయ కషాయం తయారు చేసి తాగేవాళ్ళు అనమాట. నేను చాలా పల్లెటూరులో చూశాను. అలాంటిదే కొంచెం చాలా పెద్ద సైజులో ఇక్కడ ఉందన్నమాట. ఇది ఇక్కడ ఎందుకు ఉందంటే పూర్వకాలంలో ఈ గుడి ఉన్న ప్రదేశంలో కొన్ని పసర్లు, వైద్య వృత్తికి సంబంధించిన పసర్లు, ఇంకా లేహ్యాలు తయారు చేసేవాళ్ళు అంట. చెప్పాను కదా, ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఒక వైద్యుడిగా వచ్చి వెలిశాడు అని, చాలా మందికి వైద్య వృత్తిలో కొన్ని మెలకువలు చెప్పాడు అని చెప్పాను కదా. అందుకే ఇక్కడ వైద్య వృత్తికి సంబంధించిన పసర్లు, లేహ్యాలు, మూలికలు అలాంటివన్నీ ఇక్కడ నూరి, ఇలాంటి పెద్ద పెద్ద పీటలు చాలా ఉండేయంట ఒకప్పుడు. ఆ పీటల మీద నూరి ఆ పసర్లు తయారు చేసి ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి ఇచ్చేవాళ్ళంట. అందుకే దానికి గుర్తుగానే ఒకే ఒక రాతిపీట మిగిలినట్టుంది ఇప్పుడు. మరి పాతవి అన్నీ ఏమైపోయాయో తెలీదు. ఆ ఒక్క రాతిపీటని ఈ మండపంలో ప్రదర్శన కోసం పెట్టారనమాట. ఇక్కడ ఒక చీరని పట్టుకున్నారు చూడండి. చీరని ఇక్కడ ఏం చేస్తున్నారంటే చీరల్ని వేలంపాట వేస్తున్నారనమాట. లోపల లక్ష్మీదేవి అమ్మవారికి చాలా మంది భక్తులు చీరలు సమర్పించుకుంటారంట. ఆ చీరల్ని ఇక్కడ వేలంపాట వేస్తున్నారనమాట. ప్రతి శనివారం వేలంపాట జరుగుతుందంట. 600, 500, 800కి వెళ్తుంది ఒక్కో చీర. భక్తులు సమర్పించుకున్న చీరలు ఈ విధంగా వేలంపాట వేస్తారనమాట. ఇది కూడా గుడికి ఒక ఆదాయం అనమాట. నేను ఉచిత దర్శనం లైన్లో నుంచున్నప్పుడు ఇక్కడ అమ్మవారి దేవాలయం ఉందన్నమాట. ఆ దేవాలయం గోడ మీద ఒక చేప బొమ్మ, పసుపు పూస్తుంది చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఒక చేప బొమ్మ చెక్కి పెట్టారనమాట. చేప బొమ్మ ఎందుకు చెక్కి పెట్టారు అంటే దానికి ఒక కారణం ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, చేప బొమ్మ ఉందన్నమాట. ఎందుకు చేప బొమ్మ ఉందంటే మీరు ఏదైనా తమిళనాడు వైపు వెళ్ళినప్పుడు ఏ గుడిలో అయినా, ఏ గోపురం మీద అయినా, లేదంటే గుడిలో ఏదైనా గోడ మీద అయినా అక్కడ ఒక చేప బొమ్మ ఉందంటే ఆ గోడని లేదంటే ఆ గోపురాన్ని పాండ్యులు కట్టించారు అని అర్థం. పాండ్యులు వాళ్ళు కట్టించిన కట్టడాలకి చిహ్నంగా దాని మీద చేప బొమ్మ చెక్కి పెట్టుకుంటారనమాట. అర్థమైందా? ఎందుకంటే వీళ్ళ ప్రస్థానం అక్కడే మొదలైందనమాట. ప్రస్తుతం ఉన్న తమిళనాడులో దక్షిణ వైపు అంటే మదురై తిరుచి దాటి అటుపక్కకి వెళ్ళిపోయాక చేపలు పట్టే గ్రామాలు ఉంటాయి కదా, జాలర్ల గ్రామాలు. వీళ్ళంతా ఏం చేశారంటే తమలో తమకు వచ్చే గొడవలు పరిష్కరించుకోవడానికి, అలాగే వేరే ఊర్లతో చేపలు పట్టే వాళ్ళకి వచ్చే గొడవలు పరిష్కరించుకోవడానికి, అలాగే వేరే వృత్తుల వారితో చేపలు పట్టే వాళ్ళకి వచ్చే గొడవలు పరిష్కరించడానికి కొంతమందిని నాయకులుగా ఎన్నుకున్నారనమాట. వాళ్ళలోనే కొంతమందిని నాయకులుగా ఎన్నుకున్నారు. అలా మొదలైన వాళ్ళ ప్రస్థానం సామ్రాజ్యంగా విస్తరించిందనమాట. చేపలు పట్టుకునే వాళ్ళకి నాయకులుగా మొదలైన వాళ్ళ ప్రస్థానం పెద్ద పాండ్య సామ్రాజ్యంగా విస్తరించిందనమాట. అందుకే వాళ్ళు చిహ్నంగా చేప బొమ్మనే ఎంచుకున్నారు. వాళ్ళ జెండా పైన కూడా చేప బొమ్మే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏదైనా కట్టడం కట్టించారనుకోండి, ఏ చెక్ డ్యామ్ లాంటిదో, లేదంటే ఏ గుడో గోపురమో, లేదంటే గుళ్ళో గోడ ఏది కట్టించినా దాని మీద చేప బొమ్మను చెక్కి పెడతారనమాట. ఇది కట్టించింది మేమే అని చెప్పుకోవడానికి.
ఇక్కడ ఒక మండపంలో ఉప్పు మిరియాలు కలిపి పోస్తున్నారు చూడండి. ఈ చాలా తమిళనాడులో చాలా గుళ్ళో ఇలాగే ఉప్పు మిరియాలు పోస్తారనమాట. కారణం అయితే ఏంటో నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్ ద్వారా చెప్పండి. అలాగే ఇక్కడ ఒక బావి ఉంది చూడండి. దాదాపు 1300 సంవత్సరాల పురాతనమైన బావి అంట. ఈ గుడి కట్టినప్పుడు నీటి అవసరాల కోసం తవ్వించారంట. ఇప్పుడు అలాగే ఉందన్నమాట. చుట్టూ గోడ కట్టేసి తలుపులు వేసేసి ఉన్నాయి. ఇది లోపలికి ప్రవేశించగా గుడి యొక్క ముందు భాగం అన్నమాట. చాలామంది ఇక్కడే సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. అది పెద్ద గోపురం, రాజగోపురం అన్నమాట. అదే లోపలికి ప్రవేశించేది. మీరు ఇక్కడ ఒక చిన్న బొమ్మను చూడండి. ఈ బొమ్మ మీద విష్ణుమూర్తి పడుకున్నట్టుగా ఉంటది కదా, ఆదిశేషుడి మీద విష్ణుమూర్తి పడుకున్నట్టుంది. ఒక చెయ్యి పైకి ఉంటుంది, ఇంకో చెయ్యి వెనకాల వైపు చాపు ఉందన్నమాట. అచ్చం ఇదే విధంగా గర్భగుడిలో విగ్రహం ఉంటుంది అనమాట. చాలా నిండైన విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇదే విధంగా ఉంటది. ఈ గుడిలో అమ్మవారి పేరు శ్రీ కనకతాయారు అమ్మవారు అనమాట. అంటే లక్ష్మీదేవి పేరే ఈ గుడిలో శ్రీ కనకతాయారు అమ్మవారు. ఇది గుడి ముందు మండపం అనమాట. అక్కడ చూడండి ప్రవేశ ద్వారం ఎంత పెద్దగా ఉందో. ఈ గుడి ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉండడం వల్ల మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వస్తుంటారు అనమాట. చిత్తూరు, నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. నేను దర్శనం అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు బస్సులో వెళ్తుండగా నాకు ఈ కోనేరు కనిపించింది అనమాట. ఈ గుడి పక్క నుంచే బస్సు వెళ్తూ ఉంటది. ఆ కోనేరు చూడండి ఎంత పెద్దగా ఉందో. దీన్ని అసలు కోనేరు అంటే ఎవరైనా నమ్ముతారా? పెద్ద సరస్సులా ఉంది కదా, ఎంత పెద్దదో మరి. ఎన్ని ఎకరాలు ఉంటుందో, 5 ఎకరాలు ఉంటుందో, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉంటుందో తెలియదు. చాలా పెద్దగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా శ్రీ వైద్య వీరరాఘవ పెరుమాళ్ దేవాలయం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే వాక్ ఆన్ క్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.